ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి జస్ట్ కిలోమీటర్న్నర దూరంలో మనకి ఎకరం ఇరవై నాలుగు గుంటల సైట్ వచ్చిందండి. మామిడి తోట ఇదే. దాదాపుగా రోడ్ ఫేసింగ్ మూడు వందల అరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంది. నేషనల్ హైవేకి జస్ట్ కిలోమీటర్న్నర లోపే ఉంది. జనగామ జిల్లా నుండి జస్ట్ ఐదు కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. మొత్తం రోడ్ ఫేసింగ్ చూడండి, మూడు వందల అరవై ఫీట్లు ఉంటుందండి రోడ్ ఫేసింగ్. మొత్తం విలేజ్ ఆనుకొని అన్నట్టు. ఇక్కడ గుడి రైట్ మనకి ఈ నుండి వస్తుంది. ఇది ఇది విలేజ్ అండి. ఇది మనకాడ జంక్షన్ ఉంటుంది ముందట. ఇగో ఇండ్లు చుట్టూ మొత్తం ఇండ్లే. అంటే మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఉండొచ్చు ఇందులో. అంత బాగుంది సైట్ అయితే. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. జిల్లా ఇటు కూడా జనగామ జిల్లాగా ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేషనల్ హైవేకి జస్ట్ కిలోమీటర్న్నర ఉంటుంది. హైదరాబాద్ నుంచి మాత్రం జస్ట్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి.